నమస్కారం మేడం.
నమస్తే గాయత్రి.
మేడం, పార్ట్నర్ని అట్రాక్ట్ చేసుకోవడానికి ఒక మంచి టెక్నిక్ చెప్పండి మేడం.
వావ్, మంచి క్వశ్చన్ అడిగావు. పార్ట్నర్ని అట్రాక్ట్ చేయడం ఎలా అంటున్నావు. పార్ట్నర్ని అట్రాక్ట్ చేయడానికి ఒక ఏదైనా స్పెసిఫిక్ పార్ట్నర్ అనుకోవద్దు. అంటే ఈ పార్ట్నరే నాకు కావాలి అనుకోకుండా మనం ఏం చేయాలి అంటే ఒక పార్ట్నర్లో నాకు కావలసిన గుణాలేంటి అని రాయాలి. అని రాయడానికి ఫస్ట్ ఏదన్నా ఒక బుక్ తీసుకోండి. బుక్కు పెన్ను తీసుకొని రాయాలి. రోజు మనము ఒక పది నిమిషాలు మెడిటేషన్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మీకు ఎలాంటి పార్ట్నర్ కావాలి అనే దాని మీద అవగాహన మీకు కలగాలి ఫస్ట్. సో రాయడం మొదలెట్టాలి. నాకు నా పార్ట్నర్లో ఒక రిచ్ ఒక రిచ్ పర్సన్ కావాలి అనుకుంటున్నారు అనుకో, రిచ్ అని I my partner is rich అని రాస్తున్నావు, my partner is my best friend అని రాస్తున్నావు. అయితే నువ్వు అలా మారాలి. అలా మనం మారాలి, మనలో ఆ క్వాలిటీ ఉండాలి.
ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మారాలి.
మనము అది వె ఎక్కడో వెతకడం కాదు, మనలో ఆ క్వాలిటీ ఉండాలి. ఆ క్వాలిటీ ఉంది అంటే అలాంటి వైబ్రేషన్లో నువ్వు ఉన్నప్పుడు అలాంటి పార్ట్నర్ని నువ్వు అట్రాక్ట్ చేస్తావు.